ఈ పదకొండు మందిని తీసుకుని ఈ గాంధారి యొక్క సోదరుడైన శకుని హస్తినాపురానికి చేరుకుని బావగారింటికి తాను కూడా బయలుదేరి వెళ్ళాడు ఇక వెళ్ళిన దారిగా అక్కడ ఉన్నాడు ఆ తర్వాత దుష్టచతుష్టయంలో ఒకడయ్యాడు అయితే చమత్కారం ఎలా ఉంటుందో చూశారా ఈమె గాంధారరాజు కుమార్తె శకుని గాంధారరాజు కొడుకు రెండు కాయలు ఒక చెట్టులో పుట్టినవే కానీ చమత్కారం ఏమిటంటే గాంధారికున్న గుణములలో మంచి గుణాలు శకునికి ఉన్నాయా ఇందులో ఒక్క మంచి గుణం శకుని ఎందుకు ప్రకాశించిందా ప్రకాశించి ఉంటే దుష్టచతుష్టయంలో ఒకడు అయ్యి అయ్యుండేవాడు కాదు అందుకే ఇది ఒక రహస్యాన్ని చెప్తుంది ఒక తల్లికి తండ్రికే పుట్టినటువంటి సంతానం ఒక్కలా ఉండాలని మీరు అనడం కుదరదు ఎందుకని అంటే కవల పిల్లలు పుట్టారనుకోండి ఆడపిల్ల మగపిల్లాడు పుట్టారు అంటే కవలపిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు అవ్వాలని సిద్ధాంతం ఉందా ఒక్కసారి పుట్టిన వాళ్ళు ఇద్దరు రెండు లింగములను పొందిన వారై ఉండొచ్చు ఆడపిల్ల మగపిల్లాడు అవ్వచ్చు పోనీయండి అలా పుట్టిన ఆడపిల్లలాగే మగపిల్లాడు ఆలోచించాలి మగపిల్లాడిలాగే ఆడపిల్ల ఆలోచించాలి అని మీరు చెప్పగలరా ఆడపిల్ల గడగడా మాట్లాడుతుంది మగపిల్లాడు మాట్లాడేటప్పుడు తడబడతాడు తొందర తొందరగా మాట్లాడలేడు తేడా వచ్చిందా పిల్లకేమో సంప్రదాయం అంటే ఇష్టం అమ్మ కట్టుకుని వదిలిపెట్టేసిన పాత చీర తెచ్చి ఆడపిల్ల కట్టుకుంటుంది పిల్లాడేమో ఒరే నువ్వు పంచ కట్టుకోరా తాతగారిలా ఉండాలరా అంటే వాడేమో పంచ కట్టుకోవడం మానేసి నాన్నగారి జీన్స్ ప్యాంట్లో కాళ్ళేడతాడు వాడికి ఆ బుద్ధి వచ్చింది దీనికి ఆ బుద్ధి వచ్చింది ఒకలా ఉన్నారా కుదురుతుందా కుదరదు అసలు మీకు ఇంకొక పెద్ద రహస్యం చెప్పనా అసలు ఒకే చోట ఒక వస్తువు ఉన్న ఆ వస్తువు పక్కన ఉన్న వస్తువులకి దాని విలువ తెలియాలనే నియమం ఏం లేదు ఎందుకో తెలుసా ఒక బురద గుట్టలో తామర మొగ్గ పుడుతుంది దాని చుట్టూనే కప్పు ఉంది చాపు ఉంది పీత ఉంది పురుగులు ఉన్నాయి ఇది తామర పువ్వు అని వాటికి తెలుసా ఆ తామర పువ్వు మూడవ రోజున అరవిరిసింది దాని నిండా తేనుంది కప్పకి తెలిసా అందులో తేనుందని చాపకి తెలిసా అందులో తేనుందని పీతకి తెలిసా అందులో తేనుందని దానితో కలిసి చెరువులో బతుకుతున్న వాటికి ఆ తామర పువ్వు విలువ తెలియదు కానీ ఎక్కడో పక్కన అరణ్యంలో ఉన్నటువంటి ఒక తుమ్మెదకి తెలుసు ఈ తామర పువ్వులో మకరందం ఉందని అది ఎగిరి వచ్చి తామర పువ్వు మీద వాలి మకరందాన్ని తాగుతోంది కానీ దాని చుట్టూ ఉన్నటువంటి కప్ప పీత చేప ఎన్నటికీ తెలియదు దానిలో ఉన్న మకరంద పక్కన ఉన్నాయి కదా అని చెప్పి అందరికీ అన్నీ అనుభవించాలి తెలియాలని జీవితంలో కోరుకోకూడదు కాబట్టి గాంధారి పక్కన ఉన్న శకుని గాంధారిలా ఉండాలని ఎలా కోరుకుంటావు ఆ భిన్నత్వం సమాజంలో ఉంటున్నది ఈశ్వరుడు యొక్క నియతి అంతే ఆయన అలా చెక్కుతాడు సమాజాన్ని కాబట్టి ఇప్పుడు ఈ పదకొండు మంది పిల్లల్ని తీసుకుని శకుని హస్తినాపురానికి వెళ్ళాడు వెళ్ళిన తరువాత సంతోషంగా కాలం గడిచిపోతోంది